ఇంకొక విషయం చెప్తాను అవి చెప్పిన నన్ను అరెస్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు మీకు చాలా అనుమానాలు ఉండి ఉంటాయి మీరు నన్ను చాలా ప్రశ్నలు అడుగుదామని ఫిక్స్ అయిపోయి ఉంటారు ఆల్రెడీ మేనిఫెస్టో తయారై ఉంటుంది మీ దగ్గర నాకు తెలుసు ఆ విషయం నన్ను ఎందుకు అరెస్ట్ చేశారో చెప్తాను ఫస్ట్ అరెస్ట్ చేయొచ్చో లేదో తర్వాత సంగతి ఒక యూట్యూబ్ ఛానల్లో డిస్కషన్ జరుగుతుంది రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి బైబిల్ గ్రంథాన్ని బొకడా బైబిల్ అన్నాడు నేను ఈ పదాలు ఉపయోగించకూడదు నన్ను క్షమించండి అదే బైబిల్ గ్రంథాన్ని అమ్మ ఉన్నారు నన్ను మన్నించండి మీ బ్రదర్ అనుకోండి లంజల పుస్తకం అన్నాడు బైబిల్ గ్రంథాన్ని అదే బైబిల్ గ్రంథంలో ఉండే మరీని ఏసుక్రీస్తు ప్రభు తల్లి వ్యభిచారం చేసి కన్నది అని చెప్పి మాట్లాడాడు మాట్లాడినప్పుడు నేనేమన్నానంటే అరే నాయన బైబిల్ భూత పుస్తకం అంటున్నారు మీరు మరి మీ గ్రంథాల్లో ఉన్న ఏంట్రా అని చెప్పి ఆ గ్రంథంలో ఆ గ్రంథ రచయిత రాసిన ఓ చిన్న విషయం చెప్పానండి నేను దానికి ఒక కేసు నమోదు చేశారు నేను కల్పించింది కాదు ఎటకారం చేయలేదు నేను ఉన్నదే చెప్పాను ఒక కేసు రెండో విషయం ఏంటో తెలుసా బైబిల్ గ్రంథాన్ని బోధించే ఒక మత బోధకుండి నేను బైబిల్ గ్రంథంలో ఏసుక్రీస్తు ప్రభు అనేవాడు ఆత్మ తప్ప ఆయనకి విగ్రహం ఉండదు అని బైబుల్ చెప్తుంది అరవై ఆరు పుస్తకాల్లో ఎక్కడా విగ్రహారాధనకి బైబుల్ ఒప్పుకోదు ఒక మిత్రుడు ఇంకొక యూట్యూబ్ ఛానల్లో యేసుక్రీస్తు ప్రభు గురించి అడిగినప్పుడు నేను చెప్పాను ఆయన ఆత్మ తప్ప విగ్రహం కాదు ఒకవేళ అది విగ్రహం అని మీరు భావిస్తే నాకు ఇస్తే పగల కొడతాను అన్నాను ఆ మాట అనకుండా ఉండాల్సిందే కానీ బైబుల్ చెబుతున్న నేను చెప్పాను దీని మీద ఒక కేసు నమోదు చేశారు ఇంకొక విషయం అండి బంజారా హింజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సైబర్ క్రైమ్ సంబంధించి సంబంధించిన ఒక కానిస్టేబుల్ అతని పేరు భరత్ ఏదో ఉంది అజయ్ బాబు మత కల్లోలాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడని చెప్పి ఒక కేసు పెట్టేశాడు హుటాహుటినా సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఒక పోలీస్ వ్యాన్ అది పోలీస్ వ్యాన్ కూడా కాదు మహారాష్ట్రకి సంబంధించినటువంటి నంబర్తో ఉంది అది సుమో అది మా ఇంటి ముందుకు వచ్చి ఆగింది వాళ్ళు సీన్ ఎట్లా క్రియేట్ చేశారంటే మా ఇంటి ఎదురుగా ఉండే ఇంట్లో ఎవరు దొంగల పడ్డారు వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు తరుముతున్నారు అన్నట్లుగా పోలీసులు క్రియేట్ చేశారు మరి ఇంట్లో ఉంటారు సాయం చేద్దాం అన్నట్లు మేము బయటికి వెళ్ళాం వెళ్ళగానే రెండు నిమిషాలు అటు ఇటు చూశారు నన్ను పట్టేసుకున్నారు నేను అన్నాను నాకు అర్థమైంది నాయన సీన్ నాకు అర్థమైంది నా కోసం వచ్చారని నేనేం పారిపోయేవాడిని కాదు ఒక్క నిమిషం మీరు అవకాశం ఇస్తే నా భార్యకి ఒక మాట చెప్పి వస్తానన్నా కూడా నన్ను వదిలిపెట్టలేదు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చింది లేవు పోలీసులు అని మాకు ఎట్లా తెలుస్తుందండి డ్రెస్లో ఉంటే వచ్చింది పోలీసులు అని చెప్తాం లేదు వచ్చిన వాళ్ళు అమ్మ నీ భర్తని ఫలానా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాం మీ లీగల్గా మీ లాయర్లకు చెప్పుకోండి అని చెబితే మా వాళ్ళు కంగారు పడరు వచ్చిన వాళ్ళు కాశీదారాలు కట్టుకున్నారు ఒక్కొక్కళ్ళు గడ్డాలు పెంచుకొని ఉన్నారు బొట్లు పెట్టుకున్నారు అప్పటికే నన్ను చంపుతాను అన్న బెదిరింపులు చాలా వస్తున్నాయి మరి ఆ పరిస్థితుల్లో మహారాష్ట్ర వెహికల్ అది నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారో తెలీదు ఎక్కడికైనా ఎత్తుకెళ్తున్నారో తెలీదు ఇంటికి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు నన్ను తీసుకుని వచ్చారు ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను మీ రేటింగ్ కోసం రాశారో నాకు తెలియదు వార్తను వార్తగా చూపించాలని ఆశపడ్డారో నాకు తెలియదు ఏం జరుగుతుందో ప్రజలకు చెప్పాలని అనుకున్నారో నాకు తెలియదు కానీ ఆ ఏడు రోజులు నేను జైల్లో ఉన్నంత వరకు ఏడు రోజులు నేను జైల్లో ఉన్నంత వరకు ప్రతిరోజు కూడా మీరు పెట్టిన చర్చా వేదికలు దేవుని దేవులను నన్ను బతికించాయి మీడియా మిత్రులందరికీ కూడా ఎస్పెషల్లీ డిజిటల్ మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా దానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశా మీరు చూడండి నా జుట్టును చూడండి ఎప్పటివరకు నేను ఎప్పుడు మీడియా ముందు మాట్లాడాల మాట్లాడుతున్నా జైలుకి తీసుకెళ్లిన తర్వాత నేనేమి శిక్ష ఖైదీని కాను లేకపోతే నేనేమి ఉగ్రవాదిని కాను ఎవరో ఒక అధికారి వాడి జుట్టు మొత్తం తీయమని చెప్పడం నేను విన్నాను పక్కన అతని పేరు నాకు తెలియదు ఇది నేను కటింగ్ చేయించుకున్నాను ఆ మిగిలిన కొంచాన్ని కటింగ్ చేయించుకొని కలర్ వేయించుకున్నాను ఎంత దారుణంగా నన్ను అవమానించారంటే అక్కడ కొంచెం ఒక్కడ కొంచెం ఒక్కడ కొంచెం ఒక్కడ కొంచెం తీశారు ఓకే పర్వాలేదు అనుకున్నాను నిలబడ్డాను నన్ను జైలు శాఖకి సంబంధించిన ఒక అధికారి నన్ను చూడడానికి వచ్చాడు అతని పేరు నాకు తెలియదు ఆఫీస్లో కూర్చొని ఖైదీలందరితో పాటు నన్ను పిలిపించారు నేను వెళ్ళాను వెళితే కాళ్లకుండా చెప్పులు తీయించారు నాతో ఎర్రటి ఎండలో నల్లరాతి బండ అది ఆ బండ మీద నిలబెట్టారు సేపు వచ్చిన వ్యక్తి ఏ కేసులో వచ్చావని అడిగాడు సార్ కమ్యూనల్ ఇష్యూ అన్నాను అక్కడ మొదలు పెట్టాడండి లానా కొడక అనుకుంటూ నోటికి ఎన్ని మాటలు వస్తాయి అన్ని మాటలు తిట్టాడు అతను క్రైస్తవులు తిట్టాడు ముస్లింలు తిట్టాడు అందరినీ తిట్టాడు నేనేమంటున్నానంటే మీకు ఆర్ఎస్ఎస్ భావజాలం అంటుంటే కాకి డ్రెస్ వదిలేసి కాషాయ బట్టలు కట్టుకొని తిరగండి నేనే తప్పు చేయలే నన్ను నోటికొచ్చినట్లుగా నా తల్లిని కూడా తిట్టాడు అది చాలా ఇబ్బంది పడ్డానండి ఇంకో విషయం కూడా మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలకు చెప్పాలి నన్ను అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళినప్పుడు నేను నైట్ డ్రెస్ నైట్ ప్యాంట్ మీద ఉన్నాను ఐదు రోజుల పాటు మేడం అవే డ్రెస్లో ఉంచారు నన్ను ఒక్క జత నా బట్టలు ఇవ్వమంటే ఇవ్వలేదు నాకు ఐదు రోజులు నా తోటి ఖైదీలందరూ చెప్తారు కటింగ్ చేసిన తర్వాత ఒళ్ళంతా షర్ట్ గుచ్చుకుంటూ ఉంటే ఒక్క షర్ట్ తెచ్చుకుంటా సార్ అంటే ఊరుకోలే నేనేం తప్పు చేశానండి క్రైస్తవులు కూడా మనుషులే బ్రతకనివ్వండి అని అడిగాను ప్రవీణ్ పగడాల గారి మరణం వెనకున్న రహస్యాలు ఏంటో బయటికి రావాలి అన్నాను మీరు మమ్మల్ని తిడితే ఊరుకోము మేము కూడా భారతీయమే మాకు హక్కులు ఉన్నాయని అడిగాను ఇది నేను చేసింది తప్ప ఇంత జరిగాక ఇంత జరిగాక ఐదు రోజుల పాటు పోలీస్ కస్టడీకి కావాలని అడిగారు నన్ను పోలీసు నేనేం చేశానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే మీకేమని అర్థం అయితే చెప్పండి ఐదు రోజులు పోలీస్ కస్టడీకి అడిగారు నన్ను ఏం చేద్దామని చంపేద్దామని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇంత ఎంటైర్ ఎపిసోడ్ లో నేను బయటకు వచ్చాను అని అంటే ఆ జడ్జి గారికి నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నా ఎందుకంటే ఆ తల్లడి గారు పెట్టిన సెక్షన్లకి కేసుకేమన్నా సంబంధం ఉందా అని ఆవిడ పంపించారు మా లాయర్లు ప్రశాంత్ గారు కావచ్చు జ్యోతక్క కావచ్చు ప్రశాంతక్క కావచ్చు కిరణ్ గారి కావచ్చు పట్టుబట్టి కొట్లాడి బయటకు పంపించారు ఇక బయట అభి ఏం చేశాడో మీ అందరికీ తెలుసు నేను లేను అన్న ఒక్క విషయమే కానీ ఇరవై నాలుగు గంటలు కూడా నా పనిలోనే ఉన్నాడు అభి ఏం చేశారు ఏం జరిగింది పోలీస్ స్టేషన్ల దగ్గరికి జనం వచ్చారు మీకు తెలిసా అర్ధరాత్రి పూట ఐదు ఆరు వందల మంది తుకారం గేట్ దగ్గరకు వచ్చారు ఉప్పల్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చారు స్టేషన్లో మార్చుకుంటూ స్టేషన్లో నన్ను నాకు అనిపించింది ఓరి నాయన న్యాయం గురించి మాట్లాడితే ఎంత ఇబ్బంది పెడతారా అని అనిపించింది నేను ఏడ్ చేశాను కదా ఎందుకు ఏడ్చానంటే నాకు ఇద్దరు పిల్లలండి ఒక బాబు నువ్వు చూసావు తల్లి ఐదు సంవత్సరాలు పాప ఆ పిల్లలు నువ్వు వెళ్ళొద్దు డాడీ అని నా కాళ్ళు పట్టుకొని నా పెద్ద బిడ్డ ఏడుస్తుంటే నన్ను లాక్కొని వెళ్ళిపోయారు అది వీళ్ళు స్టేషన్కి వచ్చి చెప్తే తట్టుకోలేకపోయాను నేను ఎలా ఉన్నాను శేషు సినిమాలో రాజశేఖర్ని కానీ చేస్తారే అలా చేశారు నన్ను కృతజ్ఞత జనశాఖ అధికారులకి కృతజ్ఞతలు చెప్తా ఉన్నా ఆల్రెడీ మా లేగల్ టీం కేసేసింది వాళ్ళ మీద ఎంక్వైరీ జరుగుతుంది ఖమ్మం కమిషనర్ గారి మీద జైలు శాఖ డీజీ మీద హ్యూమన్ రైట్స్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేశారంటే ఎవరో మహానుభావులు కృతజ్ఞతలు చెప్తా ఉన్నా ఎంక్వైరీ జరుగుతూ ఉంది బయటకు వచ్చాను మళ్ళీ బెదిరింపులు మళ్ళీ బెదిరింపులు పోలీసులు ఏమంటారంటే నేను జైలుకి వెళ్ళడానికి ముందు ఐదుగురు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించామండి మేము రాధా మనోహర్ దాస్ ఒక అతను హమారా ప్రసాద్ ఒక అతను లలిత్ కుమార్ సుగ్గుణా ఒక అతను రాజేష్ మహాసేన మహాకూటమి రాజేష్ ఒక అతను ఇంకెవరు మొత్తం వచ్చింది బ్యాచ్కర్ సుగుణ హీలైన పోలీస్ అధికారులు ఏమంటారంటే వీళ్ళ పేర్లు తప్ప నాకు ఇంటి అడ్రస్ తెలియవు కాబట్టి వాళ్ళ ఫోన్ నంబర్ రాసాను ఈ నంబర్ల నుంచి అజయ్ బాబుకి ఏమైనా కాల్స్ వచ్చాయా లేదా అని చెప్పి చెక్ చేసి ఏ కాల్స్ రాలేదంట అందుకని చెప్పి కేసు పక్కన పెట్టారట నేను అందులో ఈ ఈ ఫోన్ నంబర్ల నుంచి నన్ను బెదిరించారని రాయల వీళ్ళ అనుచరులు నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి రాసిన పోలీసులు ప్రాణం పోయే ప్రమాదంలో నేను ఉన్నానని చెప్తే నేను ఎవరి మీద కేసు పెట్టానో వాళ్ళ మనుషులు మీరు ఎవరో పాస్టర్ కేసు పెట్టాడు అజయబాబు మీద అనే చర్చ జరిగింది కదా వాడు పాస్టర్ వాడు వాడి పేరు ఆరోగ్యస్వామి పాస్టర్ జోసెఫ్ కాదు గడిది గుడ్డు కాదు రాధా మనోహర్ దాస్ శిష్యుడు అతను హిందూ అతను అతని చేత కేసు పెట్టించారు ఇన్ని జరిగాయమ్మా రాజకీయ నాయకులను చూశాను పోలీస్ అధికారులను చూశాను జైలు అధికారులను చూశాను మీడియా మిత్రులు చేసిన సహాయాన్ని చూశాను మా అభిని చూశాను ఖమ్మంలో సభ జరిపాం కడపలో సభ జరిపాం మేము ఒక్కటే అనుకున్నాం ఉన్న విషయం చెప్తా ఉన్నా ఈ ఈ ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తూ మీ కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చినటువంటి ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తకి తిలోది కాలు వదిలిపెడుతున్నాను మీకో దండం మీ కాంగ్రెస్ పార్టీకి ఒక దాంట్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మీరు ఎలా గెలుస్తారో నేను కూడా చూస్తాను ఓపెన్ గానే చెప్తున్నాను గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకి గౌరవనీయులైన రాష్ట్ర మంత్రులకి చెప్తున్నాను నేను తెలంగాణ యూత్ ఫోర్స్కి రాష్ట్ర అధ్యక్షుడిగా చేశాను తెలంగాణ తెలంగాణకి సంబంధించినటువంటి యోజన సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను నేను తెలంగాణ లాస్ట్ స్టూడెంట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేశాను ఈరోజు సిఎండిఎఫ్ అనే సంస్థకి అధ్యక్షుడిగా ఉన్నాను క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ అనే సంస్థకి నేను చెప్తా ఉన్నా మీకోసం నా చివరి రక్తం బొట్టు వరకు దారబోసి మీరు ఓడిపోవడంలో నేను ఉంటానని చెప్పి మీకు మాటిస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో నా ఒక్కడి విషయమే కాదు ఎవరికి అన్యాయం జరిగినా న్యాయం జరగాలి ఎవరు ఎవరికి కష్టం వచ్చినా న్యాయం జరగాలి మీరే కదా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తండ్రితో సమానమే కదా రాష్ట్ర ప్రజలందరికీ మీరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అంటే ఈ స్థానంలో నేను ఉన్నాను నాకే దిక్కు లేకపోతే ఇక సగటు కార్యకర్తల పరిస్థితి ఏంటి రెండు వేల ఇరవై రెండులో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి కదా వస్తాడో ఎవడు పోటీ చేస్తాడో మేము చూస్తామండి ఇందులో భాగంగానే ప్రతి జిల్లాలో ఉండే క్రైస్తవులందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడానికి కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.